Welcome to Star nine News. Mayor Sravanthi Jayavardhan పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ జోరు వానను సైతం లెక్క చేయకుండా గిరిజన యానాది సమాజం భారీ స్థాయిలో అంబేద్కర్ విగ్రహం వద్ద మానవహారంతో గిరిజన సంఘాల నాయకులు, గిరిజనులు నిరసన తెలియజేశారు. గిరిజన యానాది సమాజం మేయర్ స్రవంతి జయవర్ధన్ కి సంపూర్ణ మద్దతు పలికింది. నగరాభివృద్ధిలో ఆమె చూపిన పారదర్శకత, నాయకత్వాన్ని విస్మరించి చేస్తున్న అవిశ్వాస తీర్మానం పూర్తిగా రాజకీయ కుట్రేనని, ప్రజాస్వామ్య వ్యవస్థను దెబ్బతీసేదు ఇటువంటి చర్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమని స్పష్టం చేశారు. గిరిజన యానాది సమాజం తరపున అవిశ్వాస తీర్మానం వెంటనే ఉపసంహరించాలని, ప్రజల్ని వారి అభిమతాన్ని మించిన రాజకీయాలను మేము అంగీకరించము అని స్పష్టం చేశారు. గిరిజన ప్రజా సంఘాల తరపున వేముల లక్ష్మి, యానాది యూత్ రాష్ట్ర పెరడైజేషన్ అధ్యక్షులు కుమ్మరగిరి వెంకట ప్రసాద్లు మాట్లాడుతూ, మా యానాది జాతిపై అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం చిన్నచూపు చూపుతోంది. గతంలో కాంగ్రెస్ ఇచ్చిన పదవిని టీడీపీ తీసేసింది. ఈ కార్యక్రమంలో గిరిజన సంక్షేమ సంఘం బిఎల్ శేఖర్, యానాదుల మహాకూటమి బాపట్ల వెంకటపతి, ముస్లిం మైనార్టీ హమైను సంఘం, యానాది యూత్ ఫెడరేషన్ చౌటూరి రమేష్, సీమాంధ్ర ఎంఆర్పీఎస్ పందింటి సుబ్బయ్య, గిరిజన సమైక్య సుధీరు, యానాది సమైక్య కొమరగిరి ప్రసాదు, బహుజన బేరి గున్నం ప్రసాద్, యువజన మహిళా సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నెల్లూరు నగరం విఆర్సి సెంటర్ వద్ద ప్రజా సంఘాల కలయికతో మతాలు అతీతంగా ఈరోజు ఏదైతే నెల్లూరు ప్రథమ పౌరురాలు మేయర్ స్రవంతి గారిని పదవీ కాలం ఉన్నా కూడా ఆయన తొలగించేదానికి చేస్తున్న కుట్ర ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఎందుకంటే ఏదైతే గతంలో కార్పొరేటర్లు వారు అందరూ వైఎస్ఆర్ పార్టీ యొక్క సింబల్ మీద గెలిచి మరి ఈరోజు ఒక స్రవంతి గారిని మేయర్ లాగా ఎన్నుకున్న తర్వాత ఆమె పదవి కాలం మొత్తం కొనసాగించాలి. ఈరోజు రాజకీయ కుట్రతో ఒక మహిళను అన్యాయంగా ఆమె పదవి కాలం ఉన్నా కూడా ఆమెను తొలగించడం ఇది చాలా బాధాకరం. కావున ప్రజలందరూ ఈ విషయాన్ని గమనిస్తున్నారు. ఏదైతే పాలకులు చేస్తున్న ఈ కుట్రని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. మీరు ఏదైతే రాజకీయంగా ఆమెని గద్దె దించాలని మీరు చేస్తున్న ప్రయత్నం ఇది చాలా చాలా అరాచకమైన చర్య. కావున తక్షణమే ప్రజలందరూ కోరుతున్నారు, రాజకీయాలు మతీత మతాలకు అతీతంగా మీరు వెంటనే మీ యొక్క చర్యను వెనక్కి తీసుకొని ఏదైతే స్రవంతి గారు మేయర్ లాగా ఉన్నారో ఆమెను కొనసాగించాలని.
ప్రసాద్, నేను యానాదుల యూత్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మా యానాది జాతి మీద ఈ అధికార పార్టీ ఏదైతే ఉందో ఇది చిన్న చూపే చూస్తూ ఉంది. కాబట్టి ఈ కోట్లూరు స్రవంతి గారిని గద్దె దించడం ఈ తెలుగుదేశం ప్రభుత్వానికే కూడింది. గతంలో నలభై ఏళ్ల క్రితం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మాకు పదవిస్తే మళ్ళీ అదే తెలుగుదేశం పార్టీ మళ్ళా దించింది. ఇప్పుడు కూడా నలభై సంవత్సరాల తర్వాత కూడా వైఎస్ఆర్ పార్టీకి పదవిస్తే టీడీపీ ప్రభుత్వం దించుతుంది. సో మీ ఉన్న మేయర్లో ఎవరు కూడా వైఎస్ఆర్ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళు లేరా? ఇవాళ ఏదో టీడీపీ గెలిచిందని టీడీపీ కండువా కప్పుకొని ఈమె దించడం ఏమైనా సబాబుకుందా? chandrababu naidu గారు, నీకు దండం పెట్టి చెబుతా ఉన్నాం, మా యానాదుల్లో నూటికో కోటికో రిజర్వేషన్ పదంగా పద పదవులు వస్తాయి. ఆ పదవులు మీరు అర్ధంతరంగా దించేసి మా యానాది జాతిని ఓటు బ్యాంకుగా చూస్తున్నారే కానీ రాజకీయంగా బలోపేతం చేయట్లేదు. కాబట్టి మీరు మాటల వరకే కానీ చేతలు ఏది చూపించట్లా. ఇది కనుక మీరు ఈ పదవి ఈ పదవి ప్రభుత్వం కానీ కొనసాగించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఉద్యమిస్తాము. యానాదులు ఉన్న జాతులు ముప్పై ఐదు కులాల్లో కూడా ఎక్కువ జాతి యానాదులే ప్రతి జిల్లాలో ఉన్నారు. ప్రతి జిల్లాకు కూడా మీ ఆఫీస్ దాకా సెగ వస్తుంది. మీకు మా పార్టీ మా యానాదులు ఎవరైనా కించపరిచిన వాళ్ళు ఎక్కడ కూడా ఏ పార్టీ కూడా చేకొట్టింది లేదు, మొత్తం భూస్థాపితం అవుతుంది.